ఫ్రెండ్స్, ఇక్కడైతే దట్టమైన అడవి అనమాట. చుట్టూ చూసిన అడవి. చొక్కలిప్పేసి మన ట్రైబల్ అడవిలో తిరిగితే ఎలా ఉంటుందని నేను ఈరోజు ట్రైబల్లో టెస్ట్ చేద్దామని వచ్చాను. ముళ్ళుగానే ఏమైనా శరీరానికి రక్కిందంటే మామూలుగా ఉండదన్నమాట. సో ఈ విధంగా అయితే తప్పించుకుని రావాలి. బయటకైతే వచ్చాను. ఈత దుబ్బ అంటారు అనమాట. సో వీటి ముళ్ళు కూడా చాలా డేంజర్గా ఉన్నాయి. శరీరంలో గుచ్చుకున్నాయి అనుకో ఈ విధంగా చాలా ఘోరం. ఇక్కడైతే నాకు స్టార్టింగ్లో దోమ కుట్టడం స్టార్ట్ చేసింది. మళ్ళీ ఇక్కడ కూడా కుట్టాయి చూడండి, చాలా దోమలు అనమాట. అంటే చూడండి బ్లడ్ అయితే తీస్తున్నాయి, బ్లడ్ ఈ విధంగా. ఇప్పుడైతే నేను చొక్కా వేసుకుంటున్నాను, ఎందుకంటే దోమలు బాగా ఎక్కువ ఉన్నాయి. అందువలన నేను చొక్కా వేసుకుని అయితే కొన్ని చూపిస్తాను మీకు. చాలా పెద్ద గృహం ఉన్నది. నాకైతే చెట్టు నుంచి పడిపోయినప్పుడు అయితే చొక్కా చిరిగిపోయింది చూడండి ఇదిగో. అది చాలా ఘోరంగా అనమాట. నేను చాలా హైట్ నుంచి ఒక అడుగుల నుంచి అయితే పడిపోవడం అయితే అయింది. సో లోపలైతే వెళ్దాము, చాలా పెద్ద గృహం ఉంటుంది, చీకటిగా ఉంటుంది అనమాట చెట్టులోను. ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా పెద్ద మాడి చెట్టు ఉందన్నమాట. ఇది మ్యాక్సిమం ఒక 10 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా చెట్టు అయితే పెరిగి, చాలా పెద్ద చెట్టు అనమాట. ఇక్కడ చుట్టూ చూస్తే చీకటిగా ఉంది, ఎటు చూసినా చీకటిగా ఉంది. ఈ మాడి చెట్టు వచ్చి చాలా టేస్ట్ కూడా ఉంటుంది. సో మన ఏజెన్సీలోనూ రకరకాల పేర్లు అయితే పెడతారు మాడి చెట్లు కాయలు కానీ, అదే చెట్టు కాయలు పేర్లు అలాంటి డిప్రెషన్గా ఉంటాయన్నమాట. చాలా పెద్దగా దోమలు ఎక్కువ ఉన్నాయి, అందువలన నేను ఓపిక పడలేను.
ఉంటుంది. కాకపోతే ఇక్కడ జంతువులు అనేవి వచ్చేస్తుంటాయి. అందువల్ల మేము కూడా టైం చూసి 6.
అడవి నుంచి ప్రయాణం చేసి అయితే అలసిపోయాము. ఇక్కడైతే నేను కొద్దిగా విశ్రాంతి తీసుకుందామని అయితే కూర్చున్నాను. ఒక లైటర్ని అయితే తీసుకుని వచ్చాను. సో ఈ విధంగా అన్నమాట ఫ్రెండ్స్.